వంతాల నాగేశ్వరరావు అండి. మా ఊరు పేరు బల్లప్రాయ అండి. మాది ఇదే మండలం సార్, పెదబయలు మండలము. ఈరోజు మరి ఆదివాసీ స్వచ్ఛంద సేవ మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే నాకు కూడా, నేను ఇంతకుముందు నాకు కూడా తెలియదండి, నేను వేరే పనిలో ఉండేవాడు. అయితే ఎప్పుడైతే ఈ ఆదివాసీ మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పేద పిల్లలకి ఎప్పుడైతే మన ఆదివాసీ అంటే మంచి చదువులు చదివించలేని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి సరైన విద్య కానీ, అలాగే అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి మరి చాలా మంది ఆపరేషన్ కానివ్వండి, కంటి వ్యాధి కానివ్వండి, ఏదో రకరకాల జబ్బులతో బాధపడుతుంటే కార్పొరేట్ మరి హాస్పిటల్ తీసుకెళ్ళి అలాంటి వాళ్ళకి మంచి మంచి వైద్యాలు చేస్తుంటే నేను కూడా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థని ఎప్పుడైతే తెలుసుకున్నానో అప్పుడు నేను ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో చేరి నేను కేవలం ఇక్కడ వేరే మరి ఉపాధ్యాయులు కానివ్వండి, వేరే వేరే బయట ఉన్న వాళ్ళు రకరకాల ఆరోపణలు చేస్తున్నారు సార్. ఎందుకంటే కొండపాడ రాంబాబు గారు అతను ఒక ఉపాధ్యాయుడు అండి. అలాంటి వ్యక్తి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి కూడా ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం ఇది మంచి పద్ధతి కాదు సార్. మేము దీన్ని ఖండిస్తున్నాము. ఈ రోజు మన ఆంధ్రలోని ఒడిశా అలాగే తెలంగాణ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన గిరిజన ఆదివాసీ బిడ్డలము 2,20,000 మంది ఉన్నాం సార్. అలాంటి ఆదివాసులు మనోభావాలు దెబ్బతీస్తే మేము ఊరుకునేది ప్రసక్తి లేదు సార్. ఎందుకంటే అలాంటి ఆరోపణలు ఎవరైనా చేసినట్లయితే గవర్నమెంట్ ఆఫీసర్ అయినా ఉద్యోగస్తుడైనా ఎవరు కూడా ఇలాంటి పనులు చేస్తే వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి మేము 2,20,000 మంది వాళ్ళ ఇంటిని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను సార్. ఈ రోజు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ గురించి తెలియకుండా రకరకాల ప్రచారం సార్. మీరు పూర్తిగా తెలుసుకోండి సార్. పూర్తిగా తెలుసుకోవాలంటే ఇక్కడ మనకు మీటింగ్లో వచ్చి మీరు వినాలి సార్. విధి విధానాలు తెలుసుకొని అది మంచి పద్ధతా లేదా అని తెలుసుకున్న తర్వాత మీరు ఆరోపణలు ఏదైనా చేయండి సార్. మీరు తెలియక రెండో మూడో ఎవరికో వినేసి అది రాయడం కరెక్ట్ కాదు సార్. ఈ రోజు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో చేరి ఎంతో పేద విద్యార్థులు ఉన్నారు సార్. అలాగే డబ్బులు రూపాయి రూపాయి మేము కూడవేసుకొని మేము మా వైద్యం గురించి చాలా ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వాళ్ళ అనారోగ్యాల గురించి కూడా మేము ఇస్తుంటాం సార్. అటువంటిది మీరు చూసి మరి తెలుసుకోకుండా వేరే విధంగా ఆరోపణలు చేయడం ఇది మంచి పద్ధతి కాదని.
మా ఆదివాసీ సంస్థ నాలుగు రంగాల్లో పనిచేస్తుంది. ఒకటి విద్యారంగం, రెండు వైద్య రంగం, మూడు గ్రామాభివృద్ధి, నాలుగు సొసైటీ. సో ఈ నాలుగు రంగాల్లో పనిచేస్తుంది మన ఆదివాసీ సంస్థ. సో విద్యారంగం చూసుకున్నట్లయితే ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో, ఎవరైతే సో డిగ్రీ ఆపై చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి డబ్బులు లేక ఎవరైతే వెనకబడి ఉన్నారో అలాంటి వాళ్ళకి గొప్పగా చదివించే అవకాశం కూడా మా ఆదివాసీ ట్రస్ట్ చేస్తుంది. సో ఎవరైతే తల్లిదండ్రులు లేక అనాథలుగా ఉన్నారో అలాంటి అనాథ పిల్లల్ని కూడా చదివించే కార్యక్రమాలు చేస్తుంది. సో వైద్య రంగం చూసుకున్నట్లయితే, సో ఎవరైతే గుండె జబ్బులు కానీ, కిడ్నీలు కానీ, లేకపోతే ఇతర ఇతర ఆపరేషన్స్ ఎవరైతే డబ్బులు లేకుండా ఆపరేషన్ చేయించుకోలేకపోతున్నారో అలాంటి వాళ్ళకి ఆపరేషన్లు కూడా చేయించే కార్యక్రమం చేస్తుంది మా ఆదివాసి ట్రస్ట్. సో చూసుకున్నట్లయితే, సో చూడొచ్చండి. సో ఈవిడ గారికి గర్భసంచిలోనేమో ప్రాబ్లం రావడం వల్ల ఆపరేషన్ చేయించింది. సో ఇది 1000, 2000తో కాదండి, లక్షల కొద్దీ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఆపరేషన్ కార్యక్రమాలు కూడా చేస్తుంది. ఇలా కొన్ని వందలాది మందికి ఆపరేషన్ చేస్తుంది. దాని పరంగా చూస్తే గ్రామాభివృద్ధి విషయానికి వస్తే గ్రామాభివృద్ధిలోని మంచినీళ్ళు కానీ, కరెంట్ లేకపోవడం కానీ, రోడ్డు సౌకర్యం బాగోలేకపోవడం కానీ, లేకపోతే ఏమైనా డ్రైనేజ్ కాలువలు కానీ, లేకపోతే ఏమైనా కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇలాంటివన్నీ సో ఏ గ్రామాల్లో అయితే లేదో ఆ గ్రామాల వాళ్ళు ఇక్కడ సభ్యత్వం తీసుకుని సో మన ఆదివాసీ ట్రస్ట్ తెలియజేస్తే అలాంటి కార్యక్రమాలు కూడా మంచి కార్యక్రమాలు చేస్తుంది. సో మా ఆదివాసీ ట్రస్ట్ ఏదైతే ఉందో ఎటువంటి డబ్బులు కట్టించుకోవడం జరగట్లేదండి. కేవలం సభ్యత్వం మాత్రమే 250 రూపాయల సభ్యత్వం తీసుకొని ఇక్కడ సభ్యులుగా పొందొచ్చు. సో ప్రతి ట్రస్ట్ లో కూడా సభ్యత్వం అనేది ఉంటుంది. అదే విధంగా మా ఆదివాసీ ట్రస్ట్ కూడా 250 రూపాయల సభ్యత్వం తీసుకుని ఇక్కడ సభ్యులుగా పొందిన తర్వాత ఏవైతే గ్రామాల్లో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ ఆదివాసీ ట్రస్ట్ తెలియజేస్తే ఆ సమస్యలు తీర్చడానికి ప్రయత్నిస్తుంది. ముందుగా గవర్నమెంట్ దృష్టిలోకి తీసుకెళ్లి గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ వాళ్ళు ఆ సమస్య తీర్చని యెడల మా ఆదివాసీ ట్రస్ట్ ఆ సమస్యను తీర్చే ప్రయత్నం చేస్తుందండి. సో ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తుంటే సో మా ఆదివాసీ ట్రస్టులోని పెద్ద పెద్ద కార్యక్రమాలు, గ్రామాభివృద్ధులు, అన్ని అభివృద్ధులు చేస్తుంటే కొంతమంది వ్యక్తులు దీనికి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. దానికి మా ఆదివాసీ సభ్యులందరూ కూడా ఖండిస్తున్నాం. సో మా ఆదివాసీ ట్రస్ట్ ఇక్కడ కాదండి, రెండు మూడు రాష్ట్రాల్లో పనిచేస్తుంది. ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణలో కూడా పనిచేస్తుంది. టోటల్ గా 10 బ్రాంచ్లు ఉన్నాయండి మాకు ఆదివాసీ ట్రస్ట్ లో. సో ప్రతి బ్రాంచ్లో కూడా సభ్యులు చూసినట్లయితే 2,20,000 మంది పైబడే ఉన్నారు. సో ఎవరైతే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళకి సో మేము ఖండిస్తున్నాం. సో ఎవరైతే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మేము బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాం. సో ఎవరైతే మనకు కొండపల్లి రాంబాబు అనే వ్యక్తి సో టీచర్ గా పనిచేస్తున్నారు ఆయన. సో ఆయన మా ఆదివాసీ ట్రస్ట్ గొప్ప గొప్ప పనులు చేస్తుంటే ఓర్వలేక సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. సో వాళ్ళతో పాటు ఎవరైనా మా ఆదివాసీ ట్రస్ట్ మీద తప్పుడు ప్రచారాలు చేస్తే వాళ్ళని ఊరికే ఊరుకోమని చెప్తున్నాము. సో ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారం చేయడం, 2,20,000 మంది ఆదివాసీ సభ్యులను మనోభావాలను దెబ్బతీయడం జరిగింది. సో దానికి మేము ఖండిస్తున్నాం. సో ఎవరైతే ఆదివాసీ ట్రస్ట్ మీద తప్పుడు ప్రచారం చేస్తారో ప్రతి ఒక్కరికి, ఎవరైనా సరే, గిరిజనులు కావచ్చు, వేరే ఇతర ఎవరైనా కావచ్చు, ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోబోమని మా ఆదివాసీ ట్రస్ట్ సభ్యుల తరపున మేమందరూ కూడా ఏకధాటిగా పోరాటం కొనసాగిస్తామనేసి తెలియజేస్తున్నాం. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే, సో ఆదివాసీ ట్రస్ట్ గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేస్తే వాళ్ళ ఇంటిని ఈ 2,20,000 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకధాటిగా ఆ ఇంటిని ముట్టడించి, మేము మీ ఇంటిని, సో మీకు ఏ విధంగా మేము తప్పుడు పనులు చేస్తున్నాం, మీ దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నామా, లేకపోతే మీ ఇంట్లో దొంగతనం చేశామా, లేకపోతే మీ ఇంటి కుటుంబానికి ఏమైనా తప్పుగా ప్రవర్తించామా అనేసి మేము ప్రశ్నించడం జరుగుతుంది. సో తప్పుడు ఆరోపణలు చేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఆదివాసీ ట్రస్ట్ తరపున తప్పుడు ఆరోపణలు చేయడం మానండి. మీకు తెలియకపోతే ఆదివాసీ ట్రస్ట్ గురించి పూర్తిగా తెలుసుకోండి. తెలిసి కూడా మీరు తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం తప్పకుండా మీ ఇంటిని ముట్టడించే పరిస్థితి ఉంటుందనేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
జై ఆదివాసీ! జై జై ఆదివాసీ! సో అలాగే మా గిరిజన ఆదివాసీల బిడ్డలకి ఇచ్చినటువంటి మన కొండపల్లి రాంబాబు గారు మాకు చాలా మాకు మనకు కొనసాగి ఒక కానీ ఒక దగ్గర మనము అప్పు చేయలేదు, ఒకటి దొంగ చేయలేదు, ఒకడికి హాని చేయలేదు. కానీ మాకి గిరిజన ఆదివాసీ బిడ్డలకు వాడు తెలిసి తెలియక మాట్లాడితే మేము ఊరుకునేది కాదు.